గత కొన్ని రోజుల నుంచి ఒక ఎంపీ కనబడతలేడు.
అరే సూటిగా చెప్పు ఎవరు వాళ్ళు, నువ్వు పేరు లేకుండా ముసుగులో గుద్దులాటలు ఎందుకు? పేరు చెప్తే చెప్తా, ఆయన ఉన్నాడా లేడా చెప్తా. ఎవరా ఎంపీ? మా ఎంపీలు ఎవరు పైరవలు చేస్తలేరు. మా ఎంపీలు నూటికి నూరు శాతం జనాలనే ఉంటున్నారు.
రైట్, ఓకే
నీకు కనబడిన ఎంపీ ఎవరు ఆయననే పోయి అడుగు చెప్తాడు, ఆయన ఏడుకోండి ఏం చేస్తుండో చెప్తాడు.
ఓకే రైట్ right okay. Raghunandan Rao కాకుండా వేరే వారికి ఖచ్చితంగా అధ్యక్ష పదవి ఇస్తే సపోర్ట్గా నిలబడతారా?
నూటికి నూరు శాతం. నేను పార్టీలోకి వచ్చినప్పుడు కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడు ఉంటే వారితో కలిసి పనిచేసిన, తర్వాత లక్ష్మణ్ గారు అధ్యక్షుడు అయినరు వారితో కలిసి పనిచేసిన, తర్వాత సంజయ్ గారు అధ్యక్షుడు అయినరు కలిసి పనిచేసినాను. ఇప్పుడు మళ్ళీ కిషన్ రెడ్డి గారు ఉన్నారు కలిసి పనిచేస్తున్నాను. రేపు ఎల్లయ్య వచ్చినా మల్లయ్య వచ్చినా ఇంకెవరు వచ్చినా కలిసి పనిచేస్తాను. దాంట్లో టెన్షన్ ఎందుకు?
రైట్, మీకు అధ్యక్ష పదవి ఇస్తే సపోర్ట్ చేయడానికి మీ పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారా?
అందరు ఉంటారు. ఎవరు అధ్యక్ష కుర్చీలో కూర్చుంటే భారతీయ జనతా పార్టీయే ప్రెసిడెంట్ ఓరియంటెడ్ పార్టీ.
ఓకే
ఎవరు ప్రెసిడెంట్ అయితే అందరూ ఆ ప్రెసిడెంట్తో కలిసి పనిచేస్తారు.
రైట్.
దాంట్లో రెండో ఆలోచనే లేదు.
రైట్, ప్రెసిడెంట్ ఎవరైతే బాగుంటుంది?
అది పార్టీ పెద్దలు తీసుకోవాల్సిన నిర్ణయం, నా స్థాయిలో తీసుకో నా స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయం.
మీ ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి? మీ ఉద్దేశం ఏంటి?
మా ఉద్దేశాలు పార్టీ ఫోర్ వాల్స్ మధ్యలో పార్టీ పెద్దలు అడిగితే చెప్తాం కానీ బయట టీవీ ఛానల్లో చెప్పలేము.
గత కొన్ని రోజుల నుంచి బయటికి రాని కేసీఆర్ మొత్తానికి బయటకు వచ్చిండు, వాళ్ళ పార్టీ శ్రేణులతో మాట్లాడిండు. మీ మీ అభిప్రాయం ఏంది బయటికి రావడం విషయంలో?
అన్న ఫామ్ హౌస్ అంటే ఆయన ఇల్లు అని చెప్తాడు. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఆయన ఆఫీస్కి వచ్చిండు, దానికి ఏముంది? దానికి ఏదో పెద్ద మీడియా పొద్దంతా నడుపుతుంది. నాకు అందుకనే తిక్క మీ మీద. ఏడిపోయిండు కేసీఆర్? అమెరికాకి వెళ్ళి వచ్చిండా, లేకపోతే దేశం విడిచిపెట్టి పారిపోయి వచ్చిండా? గజ్వేల్లో ఆయన నియోజకవర్గంలో ఆయన చెప్పుకునే ఫామ్ హౌస్లు ఉన్నాడు.
పదిహేనుల ముఖ్యమంత్రి తెలంగాణ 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 అభివృద్ధి చెప్ప చెప్పండి.
అరే ఒక నిమిషం వినే, ఒక నిమిషం వినే, నీ ప్రశ్నకు సమాధానం చెప్పని అన్న దండం పెడతా. ఫామ్ హౌస్ అంటే ఆయన ఇల్లు. ఆయన ఇంట్లో ఆయన ఆరోగ్యం మంచిగా ఉందో లేదో వాకింగ్ చేసిండో, పదేళ్ళ స్ట్రెస్ రిలీఫ్ చేసుకోవడానికి ఉన్నాడో, ఆయుర్వేదం మొక్కలు పెంచిండో, ఏదో చేసుకున్నాడు, ఆడు ఉన్నాడు. ఆడికెళ్ళి గజ్వేల్ ఎమ్మెల్యే గారు గజ్వేల్లో ఆయన పార్టీ ఆఫీస్ ఒకటి బంజారా హిల్స్ ఉంటుంది, వస్తాడు. దానికి ఇక పార్టీ వాళ్ళు పొద్దున్న లేస్తే కారు డోర్ తీసిన కాడికి పొద్దుకు వచ్చిండు కేసీఆర్ తుమ్మిండి దాకా మీ మీడియాకి ఏం పని లేక ఏం వార్తలు లేక స్లేట్ బ్రేకింగ్లకు ప్లేట్ బ్రేకింగ్లకు మమ్మల్ని ఎందుకు చంపుతారే?
కానీ కానీ మీరు
కేసీఆర్ ఏడిపోయిండు? జైలుకి వెళ్ళి వచ్చిండా? విదేశాలకి వెళ్ళి వచ్చిండా? ఆయన ఇంటికెళ్ళి ఆయన ఆఫీస్కి వచ్చి నీ అమ్మ దానికి ఇరవై నాలుగు గంటలు చర్చ. ఓ ఓ ఓ ఏమైందే?
గజ్వేల్ ఎమ్మెల్యే గారు అని చెప్పేసి అంటా ఉన్నారు, కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రి కదా, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కదా.
లేకపోతే ఇలా ఆయన గ ఆయన ముందు అయ్యో రాసుకోవడానికి మాజీ ముఖ్యమంత్రి అని రాసుకోవడం ఇష్టం లేనోడు తొలి ముఖ్యమంత్రి అని రాసుకుంటుడు. ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదా? ఇలా మాజీ ముఖ్యమంత్రి అని ఎందుకు పిలవాలి? నేను గజ్వేల్ ఎమ్మెల్యే గారు అంటున్నా, ఇంత గౌరవంగా మాట్లాడుతున్నా కదనే, మీకేంది నొప్పి?
అంటే మాజీ ముఖ్యమంత్రి గారు అంటే ఏమవుతుంది మరి?
నాకేమి ఇబ్బంది లేదు.
మీరు అనలేరు కదా ఇప్పుడు.
అరే నే నేనేమనాలో కూడా నువ్వే చెప్తావా క్రాంతి? ఇప్పుడు నాకు నోట్లకి వెళ్ళి సడన్గా మరి గజ్వేల్ ఎమ్మెల్యే గారు గజ్వేల్లోనే ఉన్నారు, గజ్వేల్ నుంచి హైదరాబాద్ వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చిర్రు. దానికేందే కారు డోర్ తీసిన కాడ నుంచి, ఫామ్ హౌస్ గేట్ తీసిన కాడ నుంచి తెలంగాణ భవన్లో దిగిన దాకా నియమం మీకేం వార్తలు లేవా?
రైట్, అంటే పదేళ్ళు ముఖ్యమంత్రి, పదేళ్ళు ముఖ్య
మీకేం వార్తలు? మూసీ నదుల కుటుంబాలను పోయి ఇంటర్వ్యూ చేయండి, ఏమైంది మీ మూసి పునరుజ్జీవం ఏమైంది అని ముఖ్యమంత్రిని అడుగుండ్రి. మూసి పునరుజ్జీవనం ఏమైంది మంచి వార్త చెప్పు.
అడుగుతున్నామా? అది అది అడుగుతున్నాము.
ఇది చేత కాదు, ఇంకా బాగా పనిచేయాలని ఉంది నీకు సమాజానికి. పో సబర్మతి కాడికి, సబర్మతి ఎట్లా చేసిరో చూడు, తీసుకొచ్చి చూపెట్టు. సబర్మతి ప్రాంతంలో అప్పుడు ఉన్నటువంటి గుడిసెలకి ఇవాళ ఇచ్చిన ఇండ్లు ఎట్లున్నాయి చూపెట్టు. గది కదా నువ్వు చూపెట్టాల్సిన ప్రోగ్రెసివ్ డెమోక్రసీలో జర్నలిజం చేయాల్సిన పాత్ర. క్రిటిసిజం చేయి, ట్రూ క్రిటిసిజం చేయి, పనికొచ్చే క్రిటిసిజం చేయి. ఉత్తగానే నిన్ను నాలుగో స్తంభం అనలేదు.
మూడు స్తంభాల మీద ప్రజాస్వామ్యం బతుకుతుందని చెప్పలే, ఆ నాలుగో స్తంభం అనే పేరు నీకు ఇచ్చిర్రు, దాన్ని కాపాడుకోవాలి జర్నలిస్ట్ మిత్రులు.
Right, okay. అంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడకుండా మాట్లాడడం అనేది ఒక సెన్సేషన్గానే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అన్న ఇప్పుడు కొందరు బాగా మాట్లాడతారు, కొందరు మెల్లగా మాట్లాడతారు. క్రాంతి నాలా గట్టిగా అరుస్తాడు, క్రాంతి మెల్లగా మాట్లాడని నేను చెప్పలేను కదా, అది ఆయన నోరు, ఆయన ఇష్టం, ఆయన టీవీ. సమాధానం ఎట్లా చెప్పాలనేది నా ఇష్టం. నేను అందుకనే చెప్పిన, ఆయుర్వేదం చెట్లు పెంచుకున్నారా, ఆరోగ్యం కాపాడుకున్నారా, వాకింగ్ చేసిండ్రా, పది సంవత్సరాల స్ట్రెస్ని బస్ట్ చేసుకొని వచ్చినారా. అరే మనిషి అన్నాక రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. వారికి ఏమి ఇబ్బంది ఉందో వారికి ఏమి ఇబ్బంది ఉందో వారు రాలేదు. మధ్యలో ఒకసారి హాస్పిటల్ బాత్రూంలోనే ఇక్కడ పడ్డారు, కొద్ది రోజులు హాస్పిటల్లో ఉన్నారు, తర్వాత ట్రీట్మెంటు. వారి వ్యక్తిగత వ్యవహారాల గురించి నన్ను ఎందుకు అడుగుతావు? అందుకనే నేను గజ్వేల్ ఎమ్మెల్యే గారు అని చెప్పిన. నా పార్లమెంట్ పరిధిలో వారు ఒక గౌరవ శాసనసభ్యులు, అందుకని గజ్వేల్ ఎమ్మెల్యే గారు అని గౌరవంగా చెప్పిన. నేను ఏడు తప్పు చెప్పిన?
ఓకే.
మాజీ ముఖ్యమంత్రి గారు కూడా నాకేం అభ్యంతరం లేదు. తొలి ముఖ్యమంత్రి తర రెండో ముఖ్యమంత్రికి ఇవన్నీ ఎందుకే బాకాలు ఊదుకుంటారు? మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, ప్రస్తుత గజ్వేల్ శాసనసభ్యులు వారు. ఇంకేమైనా చెప్పాలా వారి గురించి?
రైట్, మీ మీ ఇష్టం, మీ వ్యక్తిగత అభిప్రాయం, దాన్ని మేము కాదనడానికి లేదు. రైట్, ఫైనల్గా బీజేపీ తగ్గుముఖం పట్టింది, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఇప్పుడు ఉండబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి అని అంటే మీరు ఏమంటారు దానికి?
మరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీలలో ఎందుకు పోటీ చేస్తలేదు? ఎమ్మెల్సీలలో ఎమ్మెల్సీలలో చేయలేదా అన్న?
వాళ్ళు గతంలో కూడా చేయలేదు కదా, వాళ్ళ లీడర్లను అడిగితే ఇది ఒక స్ట్రాటజీ అని అంటున్నారు.
స్వామి ప్రసాద్ స్వామి ప్రసాద్ గతంలో, స్వామి గౌడ్ గతంలో వాళ్ళు ఎమ్మెల్సీ, ప్రస్తుతం వాణిదేవి గారి కోసం హైదరాబాద్ గ్రాడ్యుయేట్స్ చేసిర్రు, తర్వాత దేవి ప్రసాద్ గారిని చేపించిర్రు. ఆడికి పోతే పక్క పార్టీకి వెళ్ళి తెచ్చుకున్న ఆయనకు ఒక ఆయనకు అరవై కోట్లు ఇచ్చి మొన్న పోటీ చేసిర్రు కదనే, ఇదే ఇరవై నాలుగులో పోటీ చేసిర్రు. వాళ్ళ క్యాండిడేట్ దిక్కు లేకపోతే పక్క పార్టీకి వెళ్ళి తెచ్చుకొని అరవై కోట్లు పెట్టి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క నియోజకవర్గం ఇచ్చి ఓ అయిపోయిందని చేసిర్రు. ఇవాళ ఎందుకు క్యాండిడేట్ లేరే?